హలో ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియోలో చెస్ట్ సైజు నడుము లూజు రెండు కూడా మనకి ఒకే మెజర్మెంట్తో అయితే ఉందన్నమాట. చెస్ట్ సైజ్ ఫార్టీ, నడుము లూజు వచ్చేసి thirty nine, just one inch మాత్రమే మనకి డిఫరెంట్ ఉంది. ఈ విధంగా మనకి కొలత బ్లౌజ్ వచ్చినప్పుడైనా సరే లేదా బాడీ మెజర్మెంట్ తీసుకున్నప్పుడైనా సరే మనం బ్లౌజ్ కటింగ్ ఎలా చేసుకోవాలని క్లియర్గా మీకు దీంట్లో చెప్తున్నాను. అలాగే ఇక్కడ బ్రాడ్గా ఉందన్నమాట, నెక్ విడ్త్ కూడా చాలా బ్రాడ్గా ఉంది, నెక్ డీప్ కూడా లెంతీగా ఉందన్నమాట. ఈ విధంగా నెక్ ఉన్నప్పుడు కూడా మనం బ్లౌజ్ కటింగ్ ఎలా చేసుకోవాలి రెండు కూడా ఒకే వీడియోలో అయితే చెప్తున్నాను. ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, అప్పుడే క్లియర్గా అర్థమవుతుంది. చెస్ట్ సైజ్ ఎక్కువగా ఉంది, అలాగే నడుము లూజ్ కూడా ఎక్కువగా ఉంది, ఎలా కటింగ్ చేసుకోవాలి అని మీరు కనుక కంగారు పడుతుంటే మీరు ఒకసారి ఈ వీడియో మొత్తాన్ని కూడా చూడండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అలాగే వీడియో వస్తే ప్లీజ్ ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, మీరు లైక్ చేస్తే ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయగలుగుతాను. ప్లీజ్ లైక్ చేసి వీడియోని చూడండి. ఇక లేట్ చేయకున్నట్టు ఈ కటింగ్ ప్రాసెస్ని చూసేద్దాం. ముందుగా బ్లౌజ్ ఫోల్డింగ్ నా వైపు ఉంది, ఓపెన్స్ వచ్చేసి నాకు ఆపోజిట్. నీట్గా ఈ విధంగా బ్లౌజ్ క్లాత్ని ఫోల్డ్ చేసి పెట్టుకున్నాను. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి కొలత బ్లౌజ్ని యూజ్ చేసుకుందాం. ఇది కూడా నేను స్టిచ్ చేసిన బ్లౌజ్ అనమాట. పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో అయితే వాళ్ళకు సెట్ అయింది. అంటే కొంచెం వాళ్ళు బ్రాడ్గా తొలుగుతారండి, అందుకోసం నేను ఇక్కడ నెక్ విడ్త్ మొత్తం కూడా కొంచెం బ్రాడ్గా పెట్టినాను. మొత్తం ఇప్పుడు బ్లౌజ్ లెంత్ అయితే చూసుకుందాం. బ్లౌజ్ లెంత్ మొత్తం వచ్చేసి ఇక్కడ ఫిఫ్టీన్ ఇంచెస్ దగ్గరికి ఉంది. ఓకేనా. Fifteen inches blouse original length అయినప్పుడు మనం సిక్స్టీన్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఖర్చులతో కలిపి సిక్స్టీన్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను. Blouse original length fifteen inches, ఖర్చులతో కలిపి కరెక్ట్గా సిక్స్టీన్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చెస్ట్ సైజ్ని చూసుకుందాం. చూడండి, ముందుగా బ్లౌజ్ని ఈ విధంగా పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ ఫ్రంట్ సైడ్ కూడా కొంచెం మనకి లీఫ్ నెక్ లాగా నేను నెక్ని కట్ చేసి స్టిచ్ చేశాను అనమాట. అప్పుడు కొంచెం బ్రాడ్గా ఉంటుంది, అలాగే కొంచెం మనకి ఈ విధంగా ప్యాటర్న్ అయితే వస్తుంది. వాళ్ళు వేసుకుని వచ్చిన కొలత బ్లౌజ్ కూడా అప్పుడు అలాగే ఉన్నింది. అలాగే బాడీ మెజర్మెంట్ తీసి కట్ చేశాను, స్టిచ్ చేశాను. వాళ్ళకు ఈ బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా సరి అయింది. ఓకేనా. ఇదే బ్లౌజ్ కొలత బ్లౌజ్లో ఇప్పుడు మనకి ఇచ్చినారనమాట. ఇప్పుడు మనం చెస్ట్ సైజ్ని చూసుకోవడానికి చూడండి, ఈ సైజ్ స్టిచెస్ దగ్గర నుంచి ఈ ఉక్సుల పట్టి వరకు మనం ఈ విధంగా కొలుచుకోవాలి. కరెక్ట్గా మనకి టెన్ ఇంచెస్ అయితే వచ్చింది. అదేవిధంగా ఈ కాజా పట్టిని ఈ విధంగా ఫోల్డ్ చేయండి. ఇక్కడ నుంచి కరెక్ట్గా సైజ్ స్టిచెస్ వరకు కొలుచుకోవాలి. చూడండి, టెన్ ఇంచెస్ అంటే ట్వంటీ ఇంచెస్ మనకి ఫ్రంట్ సైడ్ ఉందన్నమాట. మిగతా ట్వంటీ ఇంచెస్ మనకి బ్యాక్ సైడ్ కూడా ఉంటుంది. చూడండి, క్లాత్ని నీట్గా ఈ విధంగా ఫోల్డ్ చేసి ఇలా కరెక్ట్గా ఈ క్లాత్ వరకు పెట్టుకోవాలి. ఇలా కరెక్ట్గా పెట్టుకుంటే ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి కరెక్ట్గా ఇలా కొలుచుకుంటే మనకి టెన్ ఇంచెస్ కరెక్ట్గా వచ్చింది. అంటే ఇది మనకి ఫార్టీ చెస్ట్ సైజ్ బ్లౌజ్ అనమాట. ఓకేనా. కరెక్ట్గా ఇది మనకి ఫార్టీ చెస్ట్ సైజ్ బ్లౌజ్. ఇప్పుడు నడుము లూజ్ కొలుచుకోవాలి. నడుము లూజ్ చూడండి, ఉక్సుల పట్టి దగ్గర నుంచి మనం కొలుచుకోవాలి కదా. కొంచెం పొట్ట లావుగా ఉండే వాళ్ళకు చెస్ట్ సైజు అలాగే నడుము లూజు సేమ్ ఉంటుంది, వన్ ఇంచ్ అలా డిఫరెంట్ అయితే ఉంటుందన్నమాట. ఇలా మొత్తం నడుము లూజ్ కూడా ఇక్కడ కొలుచుకున్నట్లయితే చూడండి, కరెక్ట్గా థర్టీ నైన్ ఇంచెస్ నడుము లూజ్ అయితే ఉంది. ఓకేనా? Forty chest size thirty nine నడుము లూజ్ అనమాట. ఓకేనా? మీకు లైవ్లోనే చూపించినాను కదా, ఇలా మనకి నడుము లూజ్ ఉన్నప్పుడు కటింగ్ ఎలా చేసుకోవాలి అని చూద్దాము. థర్టీ నైన్ ఇంచెస్ని మనం నాలుగు భాగాల్లో డివైడెడ్ బై చేసుకోవాలి. అంటే ముందుగా చెస్ట్ మార్క్ని మనం ఫార్టీ చెస్ట్ సైజ్ని నాలుగు భాగాల్లో డివైడెడ్ బై అయితే మనకి టెన్ ఇంచెస్ వస్తుంది కదా. అదేవిధంగా థర్టీ నైన్ని మనం నాలుగు భాగాల్లో డివైడెడ్ బై చేసినట్లయితే చూడండి, టేప్ని ఒక్కసారి ఈ విధంగా ఫోల్డ్ చేయాలి, మరలా ఒక్కసారి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. మనకి కరెక్ట్గా ఇక్కడ తొమ్మిది ముప్పావు ఇంచెస్ వస్తుంది. ఓకేనా? థర్టీ నైన్ నాలుగో భాగం వచ్చేసి మనకి తొమ్మిది ముప్పావు ఇంచెస్ దగ్గరికి కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం ఇక్కడ బ్యాక్ సైడ్ డాట్ మార్క్ చేస్తాం కదా, ఈ డాట్ మార్క్ కోసం వన్ ఇంచి ఎక్స్ట్రాగా తీసుకోవాలి. నెక్స్ట్ ఖర్చుల కోసం టూ ఇంచి ఎక్స్ట్రాగా తీసుకోవాలి. ఓకేనా? కరెక్ట్గా మనం నడుము లూజ్ మార్క్ చేసాము, వన్ ఇంచి డాట్ కోసం ఎక్స్ట్రా, టూ ఇంచి ఖర్చుల కోసం ఎక్స్ట్రా తీసుకుని నీట్గా మార్క్ చేసుకున్నాము. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనకి ఫార్టీ చెస్ట్ సైజ్. ఈ చెస్ట్ సైజ్కి మనం షోల్డర్ హార్మోల్ మొత్తం కూడా ఎంత పెట్టుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ఫుల్ షోల్డర్ వచ్చేసి ఇక్కడ సిక్స్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను. అలాగే హార్మోల్ లెంత్ కూడా సిక్స్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను. ఓకేనా? ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి పైన సిక్స్ ఇంచెస్ ఉంది కదా, ఈ ప్లేస్లో కూడా కరెక్ట్గా సిక్స్ ఇంచెస్ ఉండేటట్టు ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. నీట్గా ఇక్కడ స్ట్రైట్ లైన్ని డ్రా చేసుకోవాలి. ఓకేనా? ఈ ప్లేస్ దగ్గర మనం ఫార్టీ చెస్ట్ సైజ్ కదా, నాలుగో భాగం టెన్ ఇంచెస్ వస్తుంది కదా, టెన్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేయాలి. ఖర్చుల కోసం ఎక్స్ట్రా టూ ఇంచెస్ తీసుకోవాలి. నెక్స్ట్ మనం ఈ బాక్స్ షేప్ దగ్గర నుంచి ఒకటి పావు ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఫార్టీ చెస్ట్ సైజే ఉంది కాబట్టి ఒకటి పావు ఇంచెస్ సరిపోతుంది, రింకల్ రాదు. ఓకేనా? ఫార్టీ కన్నా ఎక్కువగా ఉంటే మీరు ఒకటిన్నర తీసుకోవాలి. ఈ ప్లేస్లో తీసుకుంటూ ఫ్రీ హ్యాండ్తోనే నేను ఇక్కడ హార్మోన్ షేప్ని డ్రా చేశాను. నెక్స్ట్ మనం ఈ లైన్ని ఈ విధంగా డ్రా చేసుకుందాం. ఇప్పుడు మనం నెక్ విడ్త్ ఎంత పెట్టుకోవాలి, షోల్డర్ ఎంత పెట్టుకోవాలి. నెక్ బ్రాడ్గా ఉంది కాబట్టి నేను ఇక్కడ మూడు పావు ఇంచెస్ పెడుతున్నాను. ఓకేనా? నెక్ విడ్త్ మూడు పావు ఇంచెస్ పెడుతున్నాను. కొలత బ్లౌజ్లో చూసుకున్నట్లయితే చూడండి, ఒరిజినల్ టూ ఇంచెస్ అయితే ఉంది ఇక్కడ దాకా. ఇటువైపు ఖర్చుల కోసం half inch extra two and half inches, ఇటువైపు మనకి హెమ్మింగ్ ఖర్చుల కోసం పావు ఇంచు, అంటే ఇక్కడ మొత్తం షోల్డర్ వచ్చేసి రెండు ముప్పావు ఇంచెస్ వస్తుంది. ఈ స్టార్టింగ్ దగ్గర నుంచి చూడండి కరెక్ట్గా రెండు ముప్పావు ఇంచెస్. నెక్ విడ్త్ మనకు అప్పుడు మూడు పావు ఇంచెస్ వస్తుంది. ఇప్పుడు నెక్ హైట్ చూడండి, కింద వైపు చూసుకుంటున్నాను, ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఉంది కదా. ముందుగా మనం ఇక్కడ హాఫ్ ఇంచ్కి ఒక మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఖర్చుల పాయింట్. తర్వాత ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గరికి కరెక్ట్గా మార్క్ చేయాలి. పై వైపు ఇక్కడ హెమ్మింగ్ ఖర్చుల కోసం ఒక పావు ఇంచి ఎక్స్ట్రాగా మార్క్ తీసుకోవాలి. ఓకేనా? హెమ్మింగ్ అయినా సరే పైపింగ్ అయినా సరే ఇలా ఒక పావు ఇంచి ఎక్స్ట్రాగా తీసుకోవాలి. మొత్తం మనకి ఆరు పావు ఇంచెస్. ఇప్పుడు పైన నెక్ విడ్త్ మూడు పావు ఉంది కదా, ఈ కింద వైపు వచ్చేసి four inches, four and half inches, five inches అలా ఎంత బ్రాడ్ అయినా మనం పెట్టుకోవచ్చు అండి. ఇక్కడ మనకి చక్కగానే ఉంటుంది బ్రాడ్నెస్ తొడిగే వాళ్ళకైతే. ఓకేనా? అలా పెట్టి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే నేను కొలత బ్లౌజ్ ఆల్రెడీ ఉంది కాబట్టి కొలత బ్లౌజ్ని పెట్టి సేమ్ అదే రౌండ్ నెక్ని మార్క్ చేస్తున్నాను. ముందుగా పైవైపు షోల్డర్ ఖర్చుల కోసం హాఫ్ ఇంచ్ వదిలేసి అక్కడ నుంచి చూడండి ఈ విధంగా నీట్గా రౌండ్ నెక్ని పెట్టుకోవాలి.
ఇలా నీట్గా పెట్టుకుని ఇదే రౌండ్ నెక్ని మార్క్ చేస్తున్నాను. నెక్స్ట్ ఎంత విడ్త్ పెట్టుకున్నాను, కింద వైపు నెక్ విడ్త్ కూడా మీకు చెప్తాను. కరెక్ట్గా ఈ రౌండ్ నెక్ని ముందు మార్క్ చేసుకుని ఈ క్లాత్ని తీస్తున్నాను. ఇది వచ్చేసి మనకి ఒరిజినల్ రౌండ్ కదా, ఈ విధంగా రౌండ్ని నీట్గా మార్క్ చేసుకుని ఇప్పుడు ఖర్చుల కోసం క్లాత్ కావాలి కదా, ఆ క్లాత్ చూడండి ఇలా పావు ఇంచుకి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. అంటే ఇది హెమ్మింగ్ ఖర్చుల కోసం అనమాట. ఇలా మార్క్ పెట్టేసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది. పైన మాత్రం అంతే ఉండని మూడు పావు ఇంచెస్ వస్తాయి. చూడండి కింద వైపు వచ్చేసి మనకి కరెక్ట్గా అయితే మూడు ముప్పావు ఇంచెస్ వచ్చింది. అంటే పైన మూడు ముప్పావు ఇంచెస్, కింద హాఫ్ ఇంచ్ పెంచి మూడు ముప్పావు ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకున్నాము. అంటే ఇక్కడ కొంచెం బ్రాడ్నెస్ కూడా పెట్టుకోవచ్చు అండి, నచ్చే వాళ్ళకు చెప్తున్నాను, పెట్టుకోవచ్చు. మనం ఎలాగో బ్యాక్ సైడ్ వచ్చేసి కట్టే థ్రెడ్స్ అయితే పెడతాం కాబట్టి మనం బ్రాడ్నెస్ కూడా పెట్టుకోవచ్చు. షోల్డర్ డ్రాప్ అయితే అస్సలకి కాదు. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత నెక్ విడ్త్ పైన త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుంది, కింద వచ్చేసి ఫోర్ ఇంచెస్ వస్తుంది. అలాగే ఇదా ఇక్కడ ఇదే నెక్కే కాదండి, మీకు నచ్చిన నెక్ని మీరు ఇక్కడ డ్రా చేసుకోవచ్చు. నేను ఇక్కడ నెక్ అయితే ఏం కట్ చేయట్లేదు, ఎందుకంటే నెక్ వేరే ప్యాటర్న్ అయితే పెడతాను. ఇదే బ్లౌజ్ ఏం ప్యాటర్న్ పెట్టాను, ఇంతే నెక్ విడ్త్ పెట్టి అయితే నేను కట్ చేసి నెక్స్ట్ వీడియోస్లో అప్లోడ్ పెడతానండి. ఇప్పుడు వచ్చేసి చూడండి ఈ హార్మోల్ ఫుల్ రౌండ్ని మనం కొలుచుకోవాలి. ఈ హార్మోల్ ఫుల్ రౌండ్ మనకి కరెక్ట్గా చూడండి ఎనిమిది ముప్పావు ఇంచెస్ వరకు వచ్చింది. ఇప్పుడు మనకి అంతే కొలత బ్లౌజ్ కటింగ్ చేసుకున్న మార్కింగ్లో ఉందా అని చూసుకోవడానికి చూడండి హాఫ్ ఇంచ్కి ఈ విధంగా ఒక మార్క్ పెట్టుకుంటూ ఇక్కడ వచ్చేసి మనం ఈ విధంగా కొలవాలి. చూడండి మనకి కరెక్ట్గా ఇక్కడ తొమ్మిది ఇంచుల వరకు వచ్చిందనమాట. అంటే ఒక పావు ఇంచెస్ ఎక్స్ట్రా వచ్చింది. ఎక్స్ట్రాగా వస్తే ఏం ప్రాబ్లం లేదు, కరెక్ట్గా అంతే రావాలి అన్నట్లయితే కొంచెం ఈ విధంగా పైకి మార్క్ చేసుకోవాలి. మార్కింగ్ని ఇలా పైకి మార్క్ చేసి మళ్ళీ ఒకసారి కొలుచుకుంటే కరెక్ట్ మెజర్మెంట్తో మనకి ఎనిమిది ముప్పావు ఇంచెస్ అయితే వస్తుంది. ఓకేనా, ఇలా మనం హార్మోల్ రౌండ్ని కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ కింద వైపు టూ ఇంచి ఖర్చుల కోసం క్లాత్ని వదిలేసి అక్కడికి క్లాత్ని ఫోల్డ్ చేయాలి. ఇక్కడ సెంటర్ మార్క్ తీసుకోవాలి. అటు ఇటు కరెక్ట్గా హాఫ్ హాఫ్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. అలాగే డాట్ లెంత్ వచ్చేసి ఇక్కడ కొలత బ్లౌజ్లో ఎంత ఉందో అంతే మార్క్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ నాలుగు ఇంచులు ఉంది కదా, కింద వైపు ఖర్చుల కోసం తీసుకుంటే మనకి నాలుగున్నర ఇంచులు అయితే వస్తుంది. కరెక్ట్గా ఇక్కడ ఫోర్త్ డాట్ కూడా మార్క్ చేసుకోవాలి. ఓకేనా, బ్యాక్ పార్ట్ కటింగ్ మొత్తం ఇంతే అనమాట. బ్యాక్ పార్ట్ని మార్కింగ్ చేసుకున్న ప్రకారం ఇప్పుడు కట్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్ని యూజ్ చేసి మనం ఫ్రంట్ పార్ట్లో కొన్ని చేంజెస్ అయితే చేయాల్సి ఉంటుంది, తప్పకుండా చూడండి, స్కిప్ చేయొద్దు. నెక్స్ట్ ఇలా మనం బ్రాడ్గా పెట్టుకున్నప్పుడు చూడండి ఈ నెక్ వైపు వచ్చేసి పావు ఇంచి ఈ విధంగా క్రాస్గా మనం కట్ చేసి ఆ క్లాత్ని మనం కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా, ఇలా కట్ చేసుకుంటేనే మనకి ఆ నెక్ దగ్గర ఫిట్టింగ్ మనకి కరెక్ట్గా ఉంటుందన్నమాట. లూజ్గా కాకున్నట్టు టైట్ ఫిట్టింగ్లో మెడకు అద్దినట్లుగా ఉంటుంది. ఇదే నెక్ మీకు నెక్స్ట్ వీడియోలో నేను ఏ ప్యాటర్న్ పెడతానో దాన్ని కట్ చేసి చూపిస్తానండి. ఓకేనా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకోవడానికి ఓపెన్స్ వచ్చేసి నా వైపు పెట్టుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి చూడండి కొలత బ్లౌజ్లో కూడా మనకి స్ట్రైట్ కటింగే ఉందన్నమాట. స్ట్రైట్ కటింగ్తోనే నేను ఇప్పుడు కటింగ్ చూపిస్తున్నాను. క్రాస్ కటింగ్ కావాలి అంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. క్రాస్ కటింగ్ ఎలా కట్ చేసుకోవాలో చూడొచ్చు. ఓకేనా, నేను అప్పుడు బాడీ మెజర్మెంట్ తీసుకున్నా కూడా వాళ్ళ అన్ని బ్లౌజులు చూసి స్ట్రైట్ కటింగే ఉంది అని తెలుసుకున్నాను. వాళ్ళు వచ్చేసి స్ట్రైట్ కటింగ్లోనే కావాలన్నారు కాబట్టి స్ట్రైట్ కటింగ్లోనే కట్ చేస్తున్నాను.
ముందుగా ఇక్కడ పావు ఇంచుకి ఒక మార్క్ చేస్తున్నాను అండి. ఈ ఉక్సుల పట్టి కాజా పట్టి ఖర్చుల కోసం ఇప్పుడే తీసుకుని మనం ఇక్కడ మార్క్ చేసుకుంటే ఆ ఫ్రంట్ సైడ్ మనకి ఆ రౌండ్ నెక్ అయినా సరే మీరు ఏ నెక్ మార్క్ చేసుకున్నా కూడా ఫ్రంట్ షేప్ మనకి చక్కగా వస్తుంది. ఓకేనా? ఇక్కడ ఈ మార్క్ దగ్గర మనం బ్యాక్ పార్ట్ని పెట్టి బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో అలాగే మనం ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీస్తున్నాను. మళ్ళీ ఇక్కడ మనం షోల్డర్ అలాగే హార్మ్ లెంత్ మొత్తం కూడా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి షోల్డర్ వచ్చేసి ఆరు పావు ఇంచెస్ అయితే వచ్చింటుంది. ఉక్స్ పట్టి కాజా పట్టి దగ్గర పావు ఇంచి ఖర్చుల కోసం తీసుకున్నాం కదా, ఆ క్లాత్ని కొలుచుకున్నట్లయితే. ఆ తర్వాత చూడండి ఇక్కడ కరెక్ట్గా ఈ విధంగా బాక్స్ షేప్ని డ్రా చేసుకోవాలి. హార్మ్ లెంత్ సిక్స్ ఇంచెస్ ఉంది కదా, అక్కడికి మనం ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇక్కడ చూడండి కొంచెం పైకి పెట్టుకున్నాం కాబట్టి ఇక్కడ కూడా కొంచెం ఈ విధంగా పైకి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ పార్ట్లో మనకి ఒకటి పావు అంటే ఫ్రంట్ పార్ట్లో వచ్చేసి ముప్పావు ఇంచెస్ దగ్గరికి మార్క్ పెట్టుకుంటూ నీట్గా హార్మోల్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఓకేనా? ఇలా డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు మనకి నెక్ విడ్త్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చి ఉంటుంది. Neck width three and half inches. అలాగే నెక్ డీప్ వచ్చేసి కొలత బ్లౌజ్లో ఉన్నట్టుగానే మార్క్ చేస్తున్నాను. నెక్ డీప్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో కూడా డీప్గానే ఉందండి. చూడండి మరీ మనకి రౌండ్ నెక్ కాకున్నట్టు కొంచెం ఈ విధంగా లీఫ్ నెక్ లాగా ఉందన్నమాట. ఇదే నెక్ నేను ఇక్కడ మార్క్ చేస్తున్నాను. నీట్గా కరెక్ట్గా నెక్ దగ్గరికి ఈ విధంగా ఒక మార్క్ చేసుకోవాలి. హాఫ్ ఇంచుకి ఇలా మార్క్ చేసుకుని ఈ నెక్ని ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటూ చూడండి వీడియోలో చూపిస్తున్నట్లు కరెక్ట్గా పెట్టుకుంటూ ఈ రౌండ్ నెక్ ఎలా అయితే ఉందో అలాగే ఇప్పుడు నేను మార్క్ చేస్తున్నాను. ఓకేనా? ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొలత బ్లౌజ్ని తీస్తున్నాను. ఇప్పుడు పావు ఇంచి మన వైపుకు మార్క్ చేసుకోవాలి. ఇది మనకి హెమ్మింగ్ ఖర్చుల కోసం పోతుంది. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత చూడండి నెక్ హైట్ వచ్చేసి మనకి ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు ఉంది. డీప్ ఎక్కువగా అవుతుందా అంటే చూడండి కొలత బ్లౌజ్లో కూడా కరెక్ట్గా పైన షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ వరకు చూసుకున్నట్లయితే మనకి ఎయిట్ ఇంచెస్ అయితే ఉంది కదా. అలాగే పైన ఖర్చుల కోసం హాఫ్ ఇంచ్ కావాలి, ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ అనమాట. ఓకేనా? బ్రాడ్గా తొడిగే వాళ్ళకు, డీప్ ఎక్కువగా తొడిగే వాళ్ళకు చెప్తున్నాను. నార్మల్గా అయితే మనం సెవెన్ ఇంచెస్ పెట్టుకుంటాము. బ్రాడ్నెస్ ఉంది కాబట్టి నేను ఇక్కడ ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు పెట్టుకున్నాను. స్టిచ్చింగ్ చేసిన తర్వాత మనకి ఒరిజినల్ నెక్ డీప్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్ వరకు వస్తుంది. ఇప్పుడు పైన neck width three and half inches, కింద వచ్చేసి మూడు ముప్పావు ఇంచెస్ అయితే ఉంది. మీకు కొలతలతో చెప్పాలంటే చూడండి కరెక్ట్గా మూడు ముప్పావు ఇంచెస్ దగ్గరికి బాక్స్ షేప్ని ముందుగా డ్రా చేస్తున్నాను. ఇక్కడ నుంచి two two and half inches పైకి అనమాట. ఓకేనా? టూ అండ్ హాఫ్ ఇంచెస్ పై నుంచి అలాగే ఈ మధ్యలో మార్క్ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గరికి ఒక మార్క్ పెట్టి ఈ విధంగా షేప్ని డ్రా చేసుకోవాలి. అప్పుడు కరెక్ట్గా ఇక్కడ తీసుకున్న షేపే వస్తుంది. ఇప్పుడు కరెక్ట్గా పైన షోల్డర్ దగ్గర నుంచి ఈ కింద లెంత్ వరకు కొలుచుకోవాలి. చూడండి క్లాత్ని ఈ విధంగా పెట్టి ఇక్కడ దాకా మనకి చూడండి ఇక్కడ దాకా స్టిచ్చింగ్ పాయింట్ ఉంది కదా, ఖర్చులతో కలిపి ఇక్కడ దాకా మార్క్ చేసుకున్నాను. లేదు కొలతలతో బ్యాక్ పార్ట్ని యూజ్ చేసి చెప్పాలంటే ఈ కింద పాయింట్ దగ్గర నుంచి టూ ఇంచుకి ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా టూ ఇంచుకి ఒక మార్క్ పెట్టి ఇక్కడ స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి.
ఈ విధంగా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి కిందికి మనం ముప్పావు ఇంచి ఎక్స్ట్రాగా తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ చెస్ట్ సైజు అలాగే నడుము లూజు రెండు కూడా సేమ్ ఉంది కాబట్టి వన్ ఇంచి మాత్రమే తేడా ఉంది, రెండు కూడా మనకి ఒకేలాగా ఉంది కాబట్టి ఇక్కడ ముప్పావు ఇంచెస్ ఈ కింది వైపుకు ఎక్స్ట్రాగా తీసుకోవాలి. నార్మల్గా మనకి చెస్ట్ ఎక్కువగా ఉంది, నడుము లూజ్ తక్కువగా ఉంటే కనుక హాఫ్ ఇంచి తీసుకుంటామండి. ఇక్కడ చెస్ట్ అలాగే నడుము లూజ్ రెండు కూడా సేమ్ ఉంది కాబట్టి ముప్పావు ఇంచెస్ ఈ విధంగా కిందికి ఎక్స్ట్రాగా తీసుకోవాలి. ఇప్పుడు పైనుంచి కరెక్ట్గా లెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గరికి అప్పర్ చెస్ట్ మార్క్ అయితే మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత కొలత బ్లౌజ్లో ఈ స్టార్టింగ్ ప్లేస్ దగ్గర నుంచి ఇక్కడ దాకా చూసుకోవాలి. చూడండి, ఇక్కడ నాలుగు ముప్పై ఇంచెస్ ఉంది కదా, కరెక్ట్గా నాలుగు ముప్పై ఇంచెస్ మార్క్ పెట్టి ఈ మార్క్ దగ్గర వచ్చేసి స్ట్రైట్గా ఈ విధంగా లైన్ని డ్రా చేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ మనకి మెయిన్ డాట్ మార్క్ అయితే వస్తుంది. ఈ ప్లేస్ దగ్గర లెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసి స్ట్రైట్గా ఈ విధంగా లైన్ని డ్రా చేసి అటు ఇటు one and half inches one and half inches దగ్గరికి ఈ విధంగా మార్క్ పెడుతున్నాను. హెవీ చెస్ట్ సైజ్ ఉంది అంటే మనకి చెస్ట్ నడుము ఒకే మెజర్మెంట్తో ఉంది కాబట్టి ఇక్కడ ఒకటిన్నర ఒకటిన్నర మొత్తం కలిపితే మూడు ఇంచుల వరకు మనం ఈ డాట్ విడ్త్ అనేది మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ లైన్ దగ్గర నుంచి వన్ ఇంచ్ పైకి ఈ విధంగా మార్క్ చేసుకుంటూ ఫ్రంట్ షేప్ని నీట్గా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ మార్క్ దగ్గర నుంచి పైకి రెండు పావు ఇంచెస్ దగ్గరికి మార్క్ పెడుతున్నాను. ఇక్కడ డాట్ విడ్త్ వచ్చేసి రెండున్నర ఇంచులు పెట్టుకోవాలి. అటు ఇటు కరెక్ట్గా పావు పావు ఇంచెస్ దగ్గరికి మార్క్ పెట్టుకుని ఈ డాట్ మార్క్ని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ బాక్స్ షేప్ దగ్గర నుంచి ఇటువైపుకు హాఫ్ ఇంచ్కి మార్క్ పెట్టి ఈ రెండు డాట్ మధ్యలో ఈ విధంగా ఒక మార్క్ పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి రెండు ఇంచులు గ్యాప్ అయితే ఉంది కదా, అంతే గ్యాప్ ఈ రెండు డాట్ మధ్యలో కూడా ఉండేటట్టు ఇలా మార్క్ పెట్టుకోవాలి. క్రాస్గా ఇక్కడ మనం హార్మోల్ డాట్ని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ మెయిన్ డాట్ దగ్గర నుంచి రెండున్నర ఇంచుల దగ్గరికి ఒక మార్క్ పెట్టి ఇలా మనం క్రాస్గా ఫోర్త్ డాట్ని కూడా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ లైన్ దగ్గర నుంచి పైకి ముప్పావు ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా ముప్పావు ఇంచెస్ పైకి ఇలా మార్క్ పెట్టుకుంటూ నీట్గా ఇక్కడ ఫ్రంట్ షేప్ని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఓకేనా? ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం త్రీ ఇంచెస్ అయితే డాట్ పెడతాం కాబట్టి చూడండి, కొలత బ్లౌజ్లో ఒకసారి తీసుకుని ఈ మొత్తం కూడా మనకి ఎంత ఉన్నదో చూసుకోవాలి. ఇక్కడ నాకు పది ఇంచుల వరకు వచ్చింది కదా, ఇక్కడ ముందుగా పావు ఇంచుకి ఇలా మార్క్ పెట్టి ఇక్కడ నుంచి ముందుగా మనం కొలుచుకోవాలి. చూడండి, ఇక్కడ దాకా మనకి త్రీ ఇంచెస్ అయితే ఉంది కదా, మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసి అటువైపు డాట్ దగ్గర నుంచి మనం కరెక్ట్గా టెన్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ దాకా మనకి టెన్ ఇంచెస్ వస్తుందన్నమాట. ఇక్కడ నుంచి మళ్ళీ మనం ఖర్చుల కోసం టూ ఇంచి ఎక్స్ట్రాగా తీసుకోవాలి. ఆ టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుంటూ ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఓకేనా? హెవీ చెస్ట్ సైజ్ అలాగే నడుము లూజ్ కూడా హెవీగా ఉన్నప్పుడు ఆ ప్లేస్లో మనకి ఒకటిన్నర నుంచి టూ ఇంచెస్ వరకు ఎక్స్ట్రాగా క్లాత్ తీసుకోవాల్సి ఉంటుందండి. దాన్ని చూసుకుని మార్క్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ చెస్ట్ మెజర్మెంట్ కూడా మార్క్ చేసుకున్నాము. ఇలా మనకి క్రాస్గా వస్తుందన్నమాట. ఓకేనా? ఫ్రంట్ పార్ట్ మొత్తం కటింగ్ కూడా అయిపోయిందండి. ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న ప్రకారంగానే కట్ చేసుకుందాం. ఇదే బ్లౌజ్ కావాలంటే నేను నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ కూడా పెడతాను. మనం ఫార్టీ చెస్ట్ సైజ్ అలాగే థర్టీ నైన్ నడుము లూజ్ని ఎలా మనం స్టిచ్ చేసుకోవాలని ఈజీగా ఆ వీడియోలో మీకు అర్థమైపోతుంది. ఓకేనా? మొత్తం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకుందాం. అలాగే ఫ్రంట్ సైడ్ నేను ఇదే రౌండ్ నెక్కే పెడుతున్నాను కాబట్టి నీట్గా ఇక్కడ మార్కింగ్ చేసుకున్న ప్రకారంగానే కట్ చేస్తున్నాను. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ కోసం ఓపెన్ సైడ్ నా వైపు పెట్టుకున్నాను. దీన్ని వచ్చేసి చూడండి మరొక ఫోల్డింగ్ ఈ విధంగా చేసుకోవాలి.
నెక్స్ట్ ఇక్కడ హ్యాండ్స్ లెంత్ చూసుకోవాలి. ఇక్కడ నుంచి మనకి హ్యాండ్స్ లెంత్ లెవెన్ ఇంచెస్ ఉంది కదా, ఖర్చులతో కలిపి ట్వెల్వ్ ఇంచెస్ దగ్గరికి కరెక్ట్గా మార్క్ చేస్తున్నాను. ఇదే మార్క్ కింద వైపు కూడా ఇలా మార్క్ చేసుకోవాలి. నీట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ మనం ఈ కింద వైపు హ్యాండ్ లూజ్ కోసం చూడండి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గరికి కరెక్ట్గా మార్క్ చేస్తున్నాను. టూ ఇంచెస్ ఖర్చుల కోసం తీసుకుంటున్నాను. ఇప్పుడు హ్యాండ్ షేప్ తీసుకోవడానికి మనకి బ్యాక్ పార్ట్ని తీసుకోవాలి. పైన హాఫ్ ఇంచ్ వదిలేసి అక్కడ నుంచి మనం ఈ విధంగా కొలుచుకోవాలి. చూడండి స్టిచ్చింగ్ పాయింట్ మనకి ఎనిమిది ముప్పై ఇంచెస్ వస్తుంది, ఖర్చులతో కలిపితే పది ముప్పై ఇంచెస్ వరకు వస్తుంది. ఓకేనా? ఈ మెజర్మెంట్తో మనం ఇప్పుడు కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఈ విధంగా క్రాస్గా క్లాత్ని పెట్టుకోవాలి. చూడండి ఇలా పెట్టుకుంటే మనకి నైన్ ఇంచెస్ వరకు అయితే క్లాత్ అయితే ఉంది అనమాట. ఓకేనా? ఇప్పుడు హ్యాండ్ డౌన్ కోసం మనం ఇక్కడ ఫోర్ ఇంచెస్ మార్క్ చేస్తున్నాను. మీరు కావాలంటే ఇక్కడ త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ కూడా మార్క్ చేసుకోవచ్చు. ఓకేనా? Four inches hand down mark చేసుకుంటే మనకి ఎక్కడ కూడా రింకల్స్ లేకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. పైనుంచి టూ ఇంచెస్ దగ్గరికి మార్క్ పెట్టి నీట్గా మార్క్ చేసుకున్న ప్రకారం హ్యాండ్ షేప్ని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు టేప్తో చూడండి ఈ విధంగా నీట్గా కొలుచుకుని ఇక్కడ మనకి ఎనిమిది ముప్పై ఇంచెస్ దగ్గరికి ఇలా మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఖర్చుల కోసం టూ ఇంచ్ ఎక్స్ట్రా మనం తర్వాత జాయింటింగ్ క్లాత్ని కట్ చేసుకుందాం. ఇప్పుడైతే మార్కింగ్ చేసుకున్న ప్రకారం హ్యాండ్స్ని కట్ చేస్తున్నాను. నెక్స్ట్ మనకి జాయింటింగ్ క్లాత్ కావాలి కదా, అదే క్లాత్ని ఇక్కడ నేను స్ట్రైట్గా ఈ క్లాత్ని కట్ చేసి తర్వాత జాయింట్ చేసుకుంటాను. ఇప్పుడు ఫ్రంట్ లోతు తీయడానికి పైనుంచి వన్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ మార్జిన్ దగ్గర నుంచి వన్ ఇంచ్ పైకి మార్క్ చేసుకుని ఈ రెండు మధ్యలో వచ్చేసి ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ముప్పావు ఇంచెస్ పెట్టి ఫ్రంట్ లోతు మార్క్ని మార్క్ చేసుకోవాలి. ఓకేనా? నేను ఇక్కడ మార్కింగ్ చేసుకున్న ప్రకారం కట్ చేయట్లేదండి. స్టిచ్చింగ్లో అయితే నేను ఈ షేప్ని కట్ చేస్తాను. నెక్స్ట్ మనం క్రాస్ పట్టిని కట్ చేసుకుందాం. క్రాస్ పట్టి ఒకవైపు ఫోర్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను. అలాగే ఇక్కడ విడ్త్ వచ్చేసి మనం టెన్ ఇంచెస్ అయితే పెట్టుకున్నాం కదా, స్టిచ్చింగ్ పాయింట్ టెన్ ఇంచెస్, అలాగే ఖర్చులతో కలిపి two inches extra twelve inches దగ్గరికి మార్క్ చేస్తున్నాను. ఈ ట్వెల్వ్ ఇంచెస్ దగ్గర వచ్చేసి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను. ఇది సైడ్ స్టిచెస్ వరకు వస్తుంది. ఓకేనా? ఈ ఫోర్ ఇంచెస్ మార్క్ దగ్గర నుంచి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గరికి ఒక మార్క్ పెట్టి ఇక్కడ ముప్పై ఇంచెస్ కిందికి మార్క్ చేసుకోవాలి. నీట్గా క్రాస్ పట్టి షేప్ని మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఓకేనా? ఫ్రంట్ పార్ట్ అలాగే బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ క్రాస్ పట్టి మనకి హెవీ చెస్ట్ సైజ్ అలాగే హెవీగా మనకి నడుము లూజ్ కూడా సేమ్ ఉన్నప్పుడు ఎలా కట్ చేసుకోవాలని అర్థమైంది కదా. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తుంది. Thank you for watching.